Hi friends, welcome to biology for DSC. 10వ తరగతి జీవశాస్త్రం రెండవ పాఠం శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ Patt 13 వీడియో చూద్దాం. ఈ వీడియోలో వాయు మార్పిడి వ్యవస్థ పరిణామం గురించి డిస్కస్ చేద్దాం. వాయు మార్పిడి వ్యవస్థ ప్రతి జీవుల్లోనే ఉంటుంది కదా, అయితే అది ఏ విధంగా పరిణామం చెందింది, ఏకకణ జీవుల నుండి బహుకణ జీవులకి, సరీసృపాలకు కానీ క్షీరదాలకు కానీ ఏ విధంగా పరిణామం చెందిందో ఈ వీడియోలో డిస్కస్ చేస్తాం. వాయు మార్పిడి అనేది జీవులన్నింటిలోనూ జరిగే సాధారణమైన ప్రక్రియ, కానీ అన్ని జీవులలోనూ ఇది ఒకే విధంగా జరగదు. వాయు మార్పిడి అనేది జీవులన్నింటిలోనూ సాధారణంగా జరిగే ప్రక్రియ, కానీ అన్ని జీవులలోనూ ఇది ఒకే విధంగా జరుగుతుందా వాయు మార్పిడి అనేది అంటే జరగదు. అమీబా వంటి ఏకకణ జీవులు, హైడ్రా, ప్లనేరియన్లు, గుండ్రటి పురుగులు, వానపాములు వంటి బహుకణ జీవులు శరీర కుడ్యం ద్వారా వ్యాపన పద్ధతిలో ఆక్సిజన్ని గ్రహించడం, కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేయడం నిర్వహిస్తాయి. అమీబా వంటి ఏకకణ జీవులు, హైడ్రా, ప్లనేరియన్లు, గుండ్రటి పురుగులు, వానపాములు వంటి బహుకణ జీవులు శరీర కుడ్యం ద్వారా అంటే చర్మం ద్వారా, చర్మం అంటే శరీర కుడ్యం పైన పొర ఉంటుంది కదా, శరీర కుడ్యం ద్వారా వ్యాపన పద్ధతిలో ఆక్సిజన్ని గ్రహించడం, కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేయడం నిర్వహిస్తాయి. వ్యాపన పద్ధతిలో ఆక్సిజన్ని తీసుకుంటాయి, వ్యాపన పద్ధతుల్లో కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేయడం నిర్వహిస్తాయి. ఇతర బహుకణ జీవులలో ప్రత్యేకమైన శ్వాస అవయవాలు ఏర్పడ్డాయి. ఇక్కడ ఏకకణ జీవుల్లో ఒక అవయవం అంటూ ఉండదు కాబట్టి ఇక్కడ శరీర కుడ్యమే ఈ వ్యాపన పద్ధతి ద్వారా ఈ శ్వాసక్రియను నిర్వహిస్తుంది. కానీ బహుకణ జీవుల విషయానికి వస్తే ప్రత్యేకమైన శ్వాస అవయవాలు ఏర్పడ్డాయి. భౌమ మరియు జలావాసాలలో నివసించే జీవులు వివిధ రకాలైన వాయు మార్పిడి సాధనాలను లభ్యత, ప్రసరణ వ్యవస్థ రకం మొదలైన అంశాలపై ఆధారపడి వివిధ రకాలైన సాధనాలను తమ జీవన విధానానికి అనుగుణంగా ఏర్పాటు చేసుకున్నాయి. ఇతర బహుకణ జీవులలో ప్రత్యేకమైన శ్వాస అవయవాలు ఏర్పడ్డాయి. భౌమ మరియు జలావాసాలలో నివసించే జీవులు వివిధ రకాలైన వాయు మార్పిడి సాధనాలను తమ జీవన విధానానికి అనుగుణంగా ఏర్పాటు చేసుకున్నాయి. శరీర పరిమాణము, నీటి లభ్యత, ప్రసరణ వ్యవస్థ రకము మొదలైన అంశాలపై ఆధారపడి జీవులలో వివిధ రకాలైన శ్వాస అవయవాలు అభివృద్ధి చెందాయి. శరీర పరిమాణము, నీటి లభ్యత, ప్రసరణ వ్యవస్థ రకము మొదలైన అంశాలపై ఆధారపడి జీవులలో వివిధ రకాలైన శ్వాస అవయవాలు అభివృద్ధి చెందాయి. నెక్స్ట్ బొద్దింక, మిడతల వంటి కీటకాలలో వాయునాళ వ్యవస్థ ద్వారా శ్వాసక్రియ జరుగుతుంది.
బొద్దింక, మిడతల వంటి కీటకాలలో ఎటువంటి వాయు మార్పిడి వ్యవస్థ ఉంది? వాయునాళ వ్యవస్థ ఉంది. వాయునాళ వ్యవస్థ అంటే కీటకాలలో వేటిని చూడొచ్చు మనం? వాయునాళాలను చూడొచ్చు. ఈ వాయునాళ వ్యవస్థ బొద్దింక, మిడతల వంటి కీటకాలలో ఉందన్నమాట. అంటే కీటకాల్లో వాయునాళ వ్యవస్థ ద్వారా శ్వాసక్రియ జరుగుతుంది. వాయునాళ వ్యవస్థలో వాయునాళాలు అనే గొట్టాలు శరీరం అంతటా అమర్చబడి ఉంటాయి. వాయునాళాలు వాయునాళికలుగా చీలి కణాలకి ఆక్సిజన్ని నేరుగా అందిస్తాయి. వాయునాళాలు వాయునాళికలుగా చీలి కణాలకి ఆక్సిజన్ని నేరుగా అందిస్తాయి. వాయునాళాలు వాయునాళికలుగా చీలి కణాలకు ఆక్సిజన్ని నేరుగా అందిస్తాయి. నెక్స్ట్ ఏంటి? చేపల వంటి కొన్ని జలచర జీవులు, చేపల వంటి కొన్ని జలచర జీవులు శ్వాసక్రియ కోసం మొప్పలు అనే ప్రత్యేక అవయవాలను అభివృద్ధి చేసుకున్నాయి. చేపలు వంటి కొన్ని జలచర జీవులు శ్వాసక్రియ కోసం మొప్పలు అనే ప్రత్యేక అవయవాలను అభివృద్ధి చేసుకున్నాయి. ఈ మొప్పల కుడ్యాలు పలుచగా ఉండి ఎక్కువగా రక్తకేశ నాళికలను కలిగి ఉంటాయి. వీటి ద్వారా వాయు మార్పిడి జరుగుతుంది. మొప్పల ద్వారా వాయు మార్పిడి జరుగుతుంది. దీనిని మొప్పల ద్వారా శ్వాసక్రియ, బ్రాంకియల్ are Gill respiration అని అంటాం. చేప నోరు తెరిచి కింది దవడ మధ్య భాగాన్ని కిందికి లాగడం వలన చేప ఏం చేస్తుంది? ఫస్ట్ నోరు తెరిచి దవడ మధ్య భాగాన్ని కిందికి లాగడం వలన నీరు లోపలికి ప్రవహిస్తుంది, నోట్లోకి ప్రవహిస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేస్తుంది? నోరు మూసి నోరు మూసి కింది దవడ మధ్య భాగాన్ని, నోరు మూసి కింది దవడ మధ్య భాగాన్ని పైకి లేపడం ద్వారా నీరు గ్రసంలోకి నెట్టబడుతుంది. గ్రసంలోకి వెళ్ళిన తర్వాత గ్రసని నుండి నీరు లోపలి గ్రసని రంధ్రము ద్వారా, గ్రసంలోకి వచ్చిన నీరు లోపల ఉండే గ్రసని రంధ్రము ద్వారా మొప్ప చీలికల ద్వారా, గ్రసని రంధ్రము ద్వారా మొప్ప చీలికల ద్వారా మొప్పల పైకి ప్రవహిస్తుంది. మొప్పలు నీటితో తడపబడి నీటిలో కరిగిన ఆక్సిజన్ని గ్రహిస్తాయి. మొప్పలు ఆ నీటితోటి తడపబడి నీటిలో కరిగిన ఆక్సిజన్ని మొప్పలు గ్రహిస్తాయి అన్నమాట. నెక్స్ట్, చర్మం ద్వారా జరిగే వాయు మార్పిడిని చర్మీయ శ్వాసక్రియ, క్యూటేనియస్ రెస్పిరేషన్ అంటాం. చర్మం ద్వారా జరిగే వాయు మార్పిడిని ఏమంటాము? చర్మీయ శ్వాసక్రియ అంటాం. మొప్పల ద్వారా చేపల్లో శ్వాసక్రియ జరుగుతుంది కదా. అదే ఇప్పుడు ఏంటంటే మొసలి, డాల్ఫిన్ వంటి జలచరాలు ఏ విధంగా శ్వాసిస్తాయి? ఇవి కూడా చర్మం ద్వారా శ్వాసిస్తాయి. ఈ విధమైన శ్వాసక్రియ కప్పల వంటి ఉభయచరాల్లో కనిపిస్తుంది. కప్పలు చర్మము, ఊపిరితిత్తులు, ఆస్యగ్రసని కుహరం ద్వారా కూడా శ్వాసించగలవు. కప్పలు అనేవి చర్మము, ఊపిరితిత్తులు, ఆస్యగ్రసని కుహరం ద్వారా కూడా శ్వాసించగలవు. భౌమజీవులైన సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు ఊపిరితిత్తుల ద్వారా శ్వాసిస్తాయి. భూమి మీద నివసించే జీవులైన సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు ఊపిరితిత్తుల ద్వారా శ్వాసిస్తాయి. అంటే ఇదంతా వాయు మార్పిడి వ్యవస్థ పరిణామ క్రమం. ఏకకణ జీవులు మరియు అమీబా వంటి జీవులలో వ్యాపనం ద్వారా జరిగింది. నెక్స్ట్ బొద్దింక, మిడతల వంటి కీటకాలలో వాయునాళ వ్యవస్థ ద్వారా జరిగింది. చేపల వంటి జలచరాలలో మొప్పల ద్వారా శ్వాసక్రియ జరిగింది. చర్మం ద్వారా శ్వాసక్రియ జరిగింది. చర్మం ద్వారా జరిగే శ్వాసక్రియను ఏమంటాం? చర్మీయ శ్వాసక్రియ అని అంటాం. మొప్పలు, మొసలి, డాల్ఫిన్ వంటి జీవులలో ఈ చర్మం ద్వారా, ఊపిరితిత్తుల ద్వారా కూడా శ్వాసక్రియ జరుగుతుందన్నమాట. నెక్స్ట్ కప్పల వంటి ఉభయచరాలలో కప్పలు చర్మము, ఊపిరితిత్తులు, ఆస్యగ్రసని కుహరం వంటి వాటితో కూడా శ్వాసించగలవు. నెక్స్ట్ ఏంటి? భౌమజీవులైన సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు ఇవన్నీ ఊపిరితిత్తుల ద్వారా శ్వాసిస్తాయి.